హాయ్, mudragada padmanabham అయితే వైసీపీలో అయితే అఫీషియల్గా జాయిన్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో అయితే ఆయన శాలువ కప్పి అయితే ఆయన అయితే ఆహ్వానించారు వాళ్ళ పార్టీ జెండాని కప్పి అయితే. ఇది ఓవరాల్గా ముద్రగడ వైసీపీలోకి వెళ్ళడం అనేది మరి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందంటే ఎలక్షన్ తర్వాత తెలియాలి. ఎందుకంటే ఎంత కొంత ఓట్లు అయితే అతని దగ్గర అయితే ఉంటాయి. ఆ ఓట్లు అయితే యాక్చువల్గా టీడీపీ అలానే janasena ఇద్దరు వద్దనుకున్నారు. యాక్చువల్గా వాళ్ళు సీట్లు ఇస్తారని ఆశించారు ముద్రగడ గారు అయితే. ఆయన 2 సీట్లు అయితే కావాలని అడిగారు, కానీ వాళ్ళైతే ఎలాంటి ప్రకటన అయితే చేయలేదు. ఎందుకంటే రెండో లిస్టులో కూడా చంద్రబాబు నాయుడు ప్రకటించడం, janasena నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడకపోవడం, కాబట్టి ఆయన దూరంగానే ఉంచారు ముద్రగడ పద్మనాభం అయితే. అందుకని ఆయన డిసైడ్ అయ్యి వైసీపీలోకి వెళ్ళి అయితే జాయిన్ కావడం చూసాం. ఎందుకంటే రెండో ప్రకటన వచ్చిన తర్వాతనే ఇది జరిగింది. టీడీపీ రెండో లిస్టు రిలీజ్ చేసిన తర్వాత అప్పటిదాకా అయితే వెయిట్ చేశారు, ఏమైనా ప్రకటిస్తారేమో ఆయన పేరైతే. ఇది ఓవరాల్గా ముద్రగడ మరి వైసీపీలో జాయిన్ చేయడంతో అయితే కొంతమంది మరి తూర్పుగోదావరి పశ్చిమ గోదావరిలో కొంత ఎఫెక్ట్ అయితే ఉంటుందని కొంతమంది చెబుతున్నారు. ఆయనకు అంత సీన్ లేదని అయితే ఆయన చెప్తున్నారు. ఎందుకంటే ఆయన యాక్చువల్గా భారీ కాన్వాయ్ తోటి వెళ్ళాలనుకున్నారు, గట్టిగా జనాల్ని పోగు చేసి. కానీ ఇప్పుడు పరిస్థితున్న కాలంలో మెయిన్ పార్టీలకే, వైసీపీ లాంటి పార్టీలు, టీడీపీ లాంటి పార్టీలకే డబ్బులు లేకుండా అయితే ఎలాంటి జనాలు అయితే రావటం లేదు. పార్టీలకు కానీ లేకుంటే మీటింగ్స్కి కానీ రావట్లేదు. కాబట్టి మరి అంత కాన్వాయ్తో రావాలంటే చాలా ఖర్చు ఎక్కువగానే ఉంటుంది, కోట్లతో కూడుకున్న వ్యవహారం. కాబట్టి ఆయన అయితే ఒంటరిగానే సింగిల్ కారులోనైతే కాన్వాయ్ ఏం లేకుండానే సింగిల్ కారులోనైతే ఆయన వెళ్ళడం చూసాం. ఎందుకంటే అంత ఖర్చు పెట్టుకోలేక. ఇది ఓవరాల్గా అంటే దీన్ని బట్టి అర్థమైంది. అంతకుముందు ఆయన ఒక ప్రకటన ఇస్తే వేలాది మంది జనాలు వచ్చి అయితే ఆయన ఇంటి ముందు ఉండేవాళ్ళు. అక్కడ నుంచి ఆయన ర్యాలీగా వెళ్ళేవాళ్ళు, ఎక్కడికైనా సభలకు కానీ లేకుంటే కొన్ని దీక్షలు కానీ నిరసనలు జరపడానికి అయితే ఆయన వెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడైతే అలా వచ్చే పరిస్థితి కనిపించట్లేదు. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ janasena కొంచెం గట్టిగానే పాతుకుపోయింది కాబట్టి తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి ఏరియాలో ఖచ్చితంగా ప్రతి ఊరికి కూడా janasena వెళ్ళిపోయింది. కాబట్టి ఇప్పుడు ఆయన పిలుపునిస్తే వచ్చే అవకాశం అయితే కనిపించట్లేదు. దాని మూలంగానే ఆయన అయితే మాట మార్చుకుని సింగిల్గానే అయితే కారులో వచ్చారు. ఇది మరి రేపు ఎలక్షన్లో పిఠాపురంలో అయితే పవన్ కళ్యాణ్ ఓడిస్తానైతే ఆయన శబ్దం చేశారు. బయలుదేరి ముందైతే పిఠాపురంలో నేను పవన్ కళ్యాణ్ ఓడించి తీరుతానని అయితే ఆయన శబ్దం చేశారు. ఇంకా ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో అయితే వైసీపీలో జాయిన్ అయ్యారు. ఇది ఓవరాల్గా మరి ముద్రగడ వైసీపీలో జాయిన్ అయ్యారు. ఇంతకుముందు ఆయన టీడీపీ కోసం చాలా పనిచేశారు. ఇప్పుడైతే వైసీపీలో జాయిన్ అయ్యారు. చూద్దాం మరి ఆయన నామినేట్ పోస్ట్ ఇస్తారు. ప్రస్తుతానికైతే ఎమ్మెల్యేలు ఇచ్చే అవకాశం అయితే ఏం లేదు, కానీ నామినేట్ పోస్టులు ఏమైనా వైసీపీ నుంచి వచ్చే అవకాశం అయితే ఉంటుంది ఆయన ఒకవేళ గవర్నమెంట్ ఫామ్ చేస్తే రెండోసారి.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.